ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు ఐదో రోజు 2026 నూతన సంవత్సరంలో. ఈ నూతన సంవత్సరంలో మనం ముందుకెళ్తున్నప్పుడు దేవునికి మనకు విరోధంగా ఏది ఉన్నా, అది ఎంత చిన్నదైనా ఎంత పెద్దదైనా, అది నిర్లక్ష్యము చేసుకోకుండా, అది నిర్లక్ష్యము, it's okay చిన్నది కదా, నో నో నో, ఎలాంటిదైనా నిర్లక్ష్యము చేయకుండా, అది మనం నిర్లక్ష్యం చేస్తే మెల్లమెల్లగా తనతో ఉన్న సావాసం నీకు తెలియకుండానే తనతో సావాసం దూరం అవుతూ తెలియకుండా నాలో నువ్వు ముందుకు వెళ్ళిపోతూ ఉంటావు. ప్లీజ్, ఈ సంవత్సరము మీకు దీవెనకరంగా ఉండాలంటే, ఇంకెక్కువ దగ్గర కావాలంటే ప్లీజ్ ప్రతి ఒక్క విషయంలో సీరియస్గా ఉండండి. అదే ఓకేలే, ఏం కాదులే, చిన్నదే, నో నో నో, ఏది చిన్నది కాదు. ఎక్కడ మీరు సాతానికి అవకాశం, ఎక్కడ ఈ సంవత్సరం అనవసరమైన విషయాలు సమయం వృధా చేయడం కన్నా ప్రతి క్షణం ప్రతి సమయం తనకి ఇంకెక్కువ తెలుసుకొని ఇంకెక్కువ తనలో నాటబడడానికి సంవత్సరం వాడుకుందాం. ఈ సంవత్సరంలో దేవుని పట్ల ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. అనవసరమైన విషయాలు గడిపి సమయాన్ని వృధా చేసుకోకండి, ఇంకెక్కువగా తనతో గడపండి. దేవుని మీ పట్ల నమ్మదగిన వాడు. ఇప్పుడు మనకు చేర్చుకొని సరిచేయగల సమర్థుడు. కాబట్టి అనవసరమైన విషయాల్లో దృష్టి పెట్టుడు కన్నా ఆయన మీద దృష్టి పెట్టి ఇంకా ముందుకెళ్దాం. దేవుడు మీకు దీవించును గాక. God bless you all.